హలో ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి నా పట్టు శారీ కలెక్షన్ చూపిస్తానండి. ఏంది మే ఎప్పుడు చీరలది చూపిస్తూ ఉంటుంది, చీరల వీడియో చూపిస్తూ ఉంటుంది అనుకునేరు. పట్టు చీరలు ఏం నాకేం ఎక్కువ లేవండి. నేను అసలు నా మ్యారేజ్ అయినా నుంచి నేను ఎన్ని పట్టు శారీస్ తీసుకున్నాను, పట్టుమని 10 కూడా ఉండవండి. ఈ మధ్య తీసుకుంటున్నాను నేను. అసలు నా మ్యారేజ్ అయ్యి ఇప్పుడు 18 ఇయర్స్ అవుతుంది, అసలు ఒకటి కూడా లేదండి. ఎందుకంటే పెద్ద ఇంట్రెస్ట్ లేదు అప్పట్లో నాకు. ఈ మధ్య మ్యారేజెస్కి ఈ మధ్య తీసుకోవాల్సి వస్తుంది, ఇష్టం లేకపోయినా కూడా. అంటే ఇష్టమే లేండి, శారీస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు ఆడవారికి. నా పట్టు శారీ కలెక్షన్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇది నా పెళ్లి చీర అండి. ఇది పూర్తిగా ఏం చూపించను, ఇట్లా చూపిస్తానండి. ఇది నా మ్యారేజెస్కి తీసుకున్నారు ఈ శారీ. తీసుకున్నారు. ఇప్పట్లయితే బాగా మగ్గం వర్కులు అన్నీ వేస్తూ ఉన్నారు. అప్పుడైతే నాకు జస్ట్ 2 వైట్ జాకెట్ కుట్టించారు. ఇది ఒకటే అండి నా పట్టు చీర పెళ్ళప్పుడు పెట్టేది. ఇది వచ్చేసి నా మ్యారేజ్ అప్పుడుది పట్టు చీర అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది ఒకటి. తర్వాత వచ్చేసి ఇది పెళ్లి కూతురు చేసిన చీర. ఇది పెళ్లి కూతురు చేసిన చీర అండి. అసలు ఇప్పట్లో అయితే పెళ్లి కూతురు ఏం డెకరేట్ అవుతున్నారు అసలు, ఇంత 1% కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదు. మా అప్పుడు నేను అలా కాదు, అసలు ఏం చెప్పినా కూడా ఊరికే తల ఊపేదాన్ని. ఇది నా పెళ్లి కూతురు చీర. నా బ్లౌజ్ చూడండి, జస్ట్ ఎంత ఎంత సింపుల్గా ఉందో. ఇది నా పెళ్లి కూతురు బ్లౌజ్. అప్పుడు పెళ్లి కూతురు చేసినప్పుడు ఈ బ్లౌజ్ ఎంత సింపుల్గా ఉందో చూడండి. తర్వాత ఆ పట్టు చీరల తర్వాత ఇంకా నాకు అసలు ఇంకా చీరలు లేవండి. ఒకటి వచ్చేసి మా అమ్మాయికి ఒకటి తీసుకున్నాను. ఎక్కడుంది అది? ఇది ఒకటి తీసుకున్నాను నేను. అసలు నా దగ్గర పట్టు శారీ కలెక్షనే లేదండి. ఇది ఒకటి తీసుకున్నాను నంద్యాలలోని. ఇది వచ్చేసి 2900 అండి ఈ చీర. అసలు నా దగ్గర పట్టు శారీ కలెక్షనే లేదు. పెళ్ళిళ్ళకని అప్పుడప్పుడు పోయి తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి నా హస్బెండే అప్పుడప్పుడు, అప్పుడు మాకు అంత స్తోమత కూడా లేదు, పట్టు శారీస్ కొనేంత స్తోమత కూడా లేదు. అప్పుడప్పుడు ఫంక్షన్లో కూడా జస్ట్ నార్మల్గా ఫ్యాన్సీ శారీ కట్టుకొని వెళ్ళేదాన్ని. చాలా ఫంక్షన్లకైతే అందరూ చాలా చులకనగా చూసేవాళ్ళు. కానీ అన్నీ ఫేస్ చేశాను నేను, అన్ని సందర్భాలు ఫేస్ చేశాను.
కొందరైతే ఇది 2000 చీర, ఇదో తులసి తులసి ఇది 2000 చీర, ఇది 1000 రూపాయల చీర అని చూపించేవాళ్ళండి. నేను అనుకున్నాను అప్పుడు మనసులో బాధపడి, నాకు ఒక రోజు వస్తుంది కొనే రోజు, నాకు కూడా వస్తుంది ఒక రోజు అని అనుకున్నాను. ఆ దేవుని దయ వలన ఇప్పుడైతే కొంటున్నానండి. ఇది వచ్చేసి ఒక చీర, దగ్గర బంధువుల మ్యారేజ్ అయితే ఇది మా ఆయనతో గొడవ పడి మరి ఇది ఒకటి తీసుకున్నాను. అసలు బ్లౌజులు అయితే నేను ఇంతవరకు ఒక్కటి వేయించుకున్నాను అండి, మగ్గం వర్క్ అంతే, పెద్ద మగ్గం వర్క్ కూడా లేవు. ఇది జస్ట్ బ్లౌజ్, ఇది యావరేజ్గా ఇట్లా వేయించుకున్నాను. ఇది వచ్చేసి ఇది ఒక పట్టు చీర తీసుకున్నాను. ఇది వచ్చేసి మా పాపకి లెహంగా కుట్టానండి. ఇలా కుట్టాను లెహంగా. పట్టు చీర ఇలా ఉంటే కట్టుకొని కట్టుకొని బోర్ కొట్టిందండి. అందుకే మా పాపకి ఇలా లెహంగా కుట్టాను. లెహంగా కాదు, లాంగ్ ఫ్రాక్ కుట్టాను. చాలా బాగుంది అసలు. ఇది ఇలా ఉంది. తర్వాత వచ్చి ఇది ఈ లెహంగా కుట్టిన దాని మీద బ్లౌజ్ అండి. ఇది ఇలా ఉంది. అంటే కట్టుకొని కట్టుకొని చాలా బోర్ కొట్టిందండి, అందుకే మా పాపకు లాంగ్ ఫ్రాక్ కుట్టేశాను నేనే. ఇది ఒక ఫ్యాన్సీ శారీ అండి. ఇది దీని బ్లౌజ్ ఎక్కడ పడింది, జస్ట్ ఫ్యాన్సీ శారీ ఇది. ఇది వచ్చేసి ఒక పట్టు చీర అండి. ఇది నంద్యాలలోనే తీసుకున్నాను. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. మొన్న జీవి మాల్ వీడియోలో అయితే నీకు సెలెక్షన్ రాలేదు, అన్నీ ఒకే మోడల్ తీసుకున్నావు అని కొందరు పెట్టారండి మా కమెంట్స్ అయితే. కొందరు బాగానే పాజిటివ్గా పెట్టారు, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. నాకైతే ఎక్కువ పూల మోడలే నచ్చుతాయి, ఫ్లవర్స్ మోడలే. ఈ చీర వచ్చేసి ఇలా ఉందండి. ఇది వచ్చేసి ఎంత 3800 పడిందండి ఈ చీర. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇదే ఫస్ట్ టైం అండి ఇది ఇంత కాస్ట్లీ చీర తీసుకోవడం. నేను 4 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను మా తమ్ముని మ్యారేజ్ అప్పుడు. మా తమ్ముడు ఒడిబియ్యం పోసాడండి ఈ చీరలో. ఫస్ట్ టైం ఇంత కాస్ట్లీ చీర తీసుకోవడం. దీని బ్లౌజ్ వచ్చేసి చాలా సింపుల్గా కుట్టించుకున్నాను. అసలు నాకు మగ్గం వర్క్ బ్లౌజ్ అంటే అంత కాస్ట్ పెట్టడం ఇష్టం ఉండదు. ఇలా జస్ట్ సింపుల్గా కుట్టించుకున్నాను. ఇంకొకటి వచ్చేసి ఇవి వచ్చేసి అంటే ఒక 3 ఇయర్స్ బ్యాక్ అంబికా అంబిక ఏదో ఉంది పేరు, హైదరాబాద్లో యూట్యూబ్లో వస్తుందండి. అంబికా అని ఏదో ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్లో చూసి నేను ఈ పట్టు శారీస్ చాలా బాగుంటాయని తీసుకున్నాను. అస్సలు ఒక్కొక్కటి 1100 అండి, 3 తీసుకున్నాను నేను. ఇది కుబేరా పట్టు శారీస్ అని. చాలా రఫ్గా ఉన్నాయండి, అసలు ఏం బాగాలేవు శారీస్. ఆన్లైన్లో అయితే చాలా మోసపోకండి తీసుకొని. రఫ్ రగ్గున్నట్టుంది చీర అయితేనా. అంబికా మాలో ఏదో ఉంది పేరు, దాంట్లో తీసుకున్నాను ఆన్లైన్లో, యూట్యూబ్లో చూసి. మోసపోకండి, చాలా మటుకు ఇట్లా వస్తాయి. వాట్సాప్లో అడిగాను స్మూత్ ఉంటాయా చీరలని. నేనైతే స్మూత్ ఉంటేనే అండి కట్టగలిగేది, రఫ్ ఉంటే అసలు నా వల్ల కాదు. అసలు బాలేవు, నేను సరిగా కట్టుకోలేదండి. ఒకటైతే మా పాపకి చున్నీ ఆ అంబికాలోనే 3 తీసుకున్నాను కుబేరా పట్టు శారీస్. మా పాపకి ఇట్లా స్టిచ్ చేశాను అనమాట, నేనే స్టిచ్ చేశాను. లంగా ఓణి స్టిచ్ చేశానండి. ఇది తీసుకొని ఇలా స్టిచ్ చేశాను బ్లౌజ్ అయితే. తర్వాత ఇది చున్నీ కలర్ తీసుకొని బాగుండింది. బర్త్డేకి ఇట్లా ఇట్లా చేశానండి నా చీరతో అయితే. ఇంకొకటి వచ్చేసి ఈ మధ్య ఒక 1 ఇయర్ అయింటుందండి, 1 ఇయర్ అయింటుంది. మా దగ్గర బంధువులైతే ఈ చీర తీసుకున్నాను. ఇది జీవి మాల్లో 5000 పడిందండి నాకు. ఫస్ట్ టైం ఇంత కాస్ట్లీ చీర తీసుకోవడము ఓన్గా. ఇలా ఉంది చీర, మెరపండు కలరు ఇలా ఉంది. ట్యాజిల్స్ వేసాడు, దీనికి 500 తీసుకున్నాడు. నంద్యాల రోషన్ బోటిక్యూ అండి, బాగుంది. ట్యాజిల్స్ అయితే బాగా వేసాడు. కానీ బ్లౌజే అండి టూ మచ్ కాస్ట్ తీసుకున్నాడు. బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. బ్లౌజ్ అయితే టూ మచ్ కాస్ట్ అసలు. ఇలా స్టిచ్ చేశాడు ఇలా. ఇదే ఫస్ట్ టైం అండి, ఇది ఒకటే అండి నా దగ్గర మగ్గం వరకు, ఏం లేవు అసలు. ఇలా స్టిచ్ చేశాడు. ఇది వచ్చేసి దాదాపు 3000 పడిందండి. స్టిచ్చింగ్కి 400 తీసుకున్నాడు. టూ మచ్ కాస్ట్ అనిపించింది నాకైతేనా. అందుకే నేను దీనిలో జోలికి పోను. మగ్గం వర్క్ అంటే చాలా భయం వేస్తుంది నాకు, టూ మచ్ కాస్ట్ అని. 3000 అండి అసలు, అమ్మో అనిపించింది నాకైతేనా. ఇలా ఉంది, కట్టుకుంటే బాగుంది. తర్వాత వచ్చేసి మొన్న రీసెంట్గా ఒక 3 months 2 months back Chandana బ్రదర్స్లో తీసుకున్నాను ఒక 2 చీరలు, పట్టు చీరలు. చూపిస్తాను ఎలా ఉన్నాయో. స్టిచ్ చేయించుకోలేదు, ఇంకా స్టిచ్ చేయించుకోవాలి. ఫస్ట్ చూపిస్తాను.
చీర ఇలా ఉందండి. మళ్ళీ మీకు అంటారేమో నీకు చూస్ చేసుకోవడం రాలేదని. ఇది బ్లౌజ్ అనుకుంటాను. ఇలా ఉంది చీర. చీర అంతా ఇలా ఉంది. ఇది వచ్చేసి కొంగు, ఇది బ్లౌజ్. చీర అంతా ఇలా ఉందండి. చాలా బాగుంది, నచ్చింది నాకు బాగా. ఇది కాస్ట్ వచ్చేసి 3500 పడిందండి. ఇది చందన బ్రదర్స్లో. కట్ జరుగు వచ్చేసి ఇంత ఇచ్చాడు, ప్లెయిన్ బాగుంది. కుట్టి స్టిచ్ చేయించుకోలేదు, చేయించుకోవాలి. మగ్గం వరకే చేయించుకుంటాను. వీటికి కొంచెం సింపుల్ డిజైన్ చేయించుకుంటాను, అంత కాస్ట్ పెట్టకుండా సింపుల్ డిజైనే చేయించుకుంటాను. ఇంకొకటి వచ్చేసి అది 3500 పడిందండి. మొన్న రీసెంట్గా తీసుకున్నాను, 2 మంత్స్ బ్యాక్. మా ఆయనతో గోల చేసి అసలు నాకు పట్టు చీరలే లేవు అని తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫ్యాన్సీ శారీ, 1600 పడింది. ఇది చాలా స్మూత్ ఉంటుంది. నాకు స్మూత్ శారీస్ అంటేనే చాలా ఇష్టము, నేను బాగా క్యారీ చేయగలుగుతాను. ఈ చీర వచ్చేసి ఇలా ఉందండి. ఇది 1600 పడింది. కలర్ కాంబినేషన్ అయితే బాగా నచ్చింది నాకు, చాలా స్మూత్ ఉంది. ట్యాజిల్స్ ఇలా వచ్చాయి, స్టార్టింగ్ నుంచి ఉంది బాగా చీర అయితే. ట్యాజిల్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. ఏదో అమ్మేటట్టు వీడియో చేస్తున్నాను. ఇంకా ఇది నాకు చాలా బాగా నచ్చిన చీర అండి. ఇది ఈ కలర్ కాంబినేషన్ అయితే చూస్తానే వావ్ అనిపించింది చీర, ఫుల్ సాటిస్ఫాక్షన్ అనిపించింది ఈ చీర చూస్తానే. ఇలా ఉంది. ఇది వచ్చేసి 5000 పడిందండి. ఇది చీర స్మూత్గా ఉంది, స్మూత్ మెటీరియలే, స్మూత్ పట్టు శారీని. ఇలా ఉంది, చూస్తానే వావ్ అనిపించింది, తీసేసుకున్నాను. 5000 పడింది. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందండి. తర్వాత కొంగు వచ్చేసి ఇది. కొంగు వచ్చేసి ఇలా ఉంది. ఇది వచ్చేసి చీర ఇలా ఉందండి. ఇది చూస్తానే వావ్ అనిపించింది నాకు, తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 5000 పడింది. ఇది వచ్చేసి ఇది కొంగు, ఇది బ్లౌజు. నాకు చూపించింది కట్ జరుగు అనుకుంటా. ఇలా ఉంది చీర.
ఇందాక ఇది స్టార్టింగ్. చీరలు ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. ఏంది మీ ఎప్పుడు శారీస్ చూపిస్తావా అని అంటారేమో. ఇది కట్ జరగండి, నా దగ్గర ఏం పెద్దగా లేవులేండి, ఈ మధ్య తీసుకుంటున్నాను. ఇది శారీ వచ్చేసి ఇలా ఉంది. స్టిచ్చింగ్ చేయించుకుంటాను, మగ్గం వరకే సింపుల్గా చేయించుకుంటాను, పెద్ద కాస్ట్ పెట్టకుండా. ఇంకొక చీర వచ్చేసి ఇవన్నీ మడతేసుకునేసరికి ఉంటాను నాకు. ఇది వచ్చేసి మీషో శారీ అండి, మీషోలో తీసుకున్నాను. ఏమంటారు, డిజిటల్ ప్రింటెడ్ శారీ. 900 పడింది. ఎవరికన్నా ఈ శారీ కోడ్ కావాలంటే చెప్పండి, కమెంట్లో పెడతాను, కమెంట్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ పెడతాను. ఇది మీషోలో తీసుకున్నాను. దీన్ని కూడా స్టిచ్చింగ్ చేయించుకోలేదు. దీన్ని సింపుల్గా ఏదన్నా కంప్యూటర్ వర్క్ కానీ లేకపోతే మగ్గం వర్క్ కానీ చేయించుకోవాలనుకుంటున్నాను. బ్లౌజ్ వచ్చేసి శారీ లాగానే వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్ తీసుకోవాలి దీనికి అయితేనా. ఇలా వచ్చింది బ్లౌజ్. చీర అయితే చాలా బాగుంది. ప్లెయిన్ ఈ కలర్ తీసుకొని ప్లెయిన్ బ్లౌజ్ తీసుకొని కుట్టించుకుంటాను. ఇంతే అండి నా శారీ కలెక్షన్లు. నా దగ్గర ఏం పెద్దగా లేవు, ఈ మధ్య తీసుకుంటున్నాను చీరలు. మొన్న జీమాలు కూడా పోయినది శారీస్ లేవని వెళ్ళాను, పెద్ద ఎక్కువ అయితే వెళ్ళలేదు. ఈ కలెక్షన్ మాత్రమే ఉంది నా దగ్గర అయితేనా. డైలీ వేర్ శారీస్ అయితే చాలా ఉన్నాయి, కానీ ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళాలంటే పెద్ద శారీస్ అంటే ఏం లేవు, ఇవే ఉన్నాయి. దీనిని స్టిచ్ చేయించుకోవాలి. ఇంతే అండి ఈ వీడియో. పెద్ద ఏమి ఇంత పెద్దగా చేసి పెట్టాలనా వీడియోస్, నీ చీరలు చూపించాలనా అని అంటారేమో. నా దగ్గర కూడా ఇవే అండి ఉండేది, పెద్ద కలెక్షన్ అంటూ ఏమీ లేదు. పెద్ద కాస్ట్ పెట్టబుద్ధి కాదు పట్టు శారీస్కి అయితే. మళ్ళీ డైలీ వేర్ అయితే కొంచెం తీసుకుంటాం కానీ 200 300వి ఇంత కాస్ట్లీ వేలవి అయితే తీసుకోలేము. ఎందుకంటే ఫంక్షన్లో ఒక్కోసారి 2 సార్లు కట్టుకుంటే బోర్ కొట్టేస్తుంది. అందుకే పెద్ద ఎక్కువ ప్రిఫర్ చేయను. కానీ ఈ మధ్య తెగ కడుతున్నారు బాగా ఫంక్షన్లో పట్టు శారీస్తో అన్నీ, నేను కూడా వాళ్ళతో పోటీగా తీసుకుంటున్నాను, అంటే ఎక్కడ తగ్గకూడదు అనే ఉద్దేశంతో. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బ్యాడ్ కమెంట్స్ అయితే పెట్టొద్దు. చీరలు ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. Thank you. Thank you.